అందరికీ నమస్కారము. ప్రేమతో చెరవా పదకొండవ భాగము. విశాల్ జాను మెడలో తాళి కడతాడు. డాక్టర్స్ జానుకి ప్రాబ్లం లేదు ఇంకా అని చెప్తారు. విశాలే దగ్గరుండి జానుని చూసుకుంటూ ఉంటాడు. అవును విసు, నీకు ఇప్పటికిప్పుడు తాళి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగింది వసుంధర. అది అత్తయ్య, తాళి అమ్మ మన ఇంట్లో పూజ గదిలో ఉంది కదా, నేను దేవుడి దగ్గర జానుని కాపాడమని వేడుకొని కళ్ళు తెరిస్తే అది కనిపించింది. దేవుడు నాకు జానుని సేవ్ చేయటానికి అదే దారి అని చెప్పినట్లు అనిపించింది. అందుకే తీసుకొని వచ్చాను. విశాల్, నువ్వు మనస్ఫూర్తిగానే నా కూతుర్ని పెళ్లి చేసుకున్నావా అడిగాడు నారాయణ అనుమానంతో. అవును మావయ్య, జాను నాకు దూరంగా ఉంటే చాలా బాధగా వెలితిగా అనిపించేది. కానీ అది ఏంటో అర్థం కాలేదు నాకు. మొన్న కూడా రేపో మాపో జాను వేరే ఎవరినో పెళ్లి చేసుకుంటుంది అన్న మాట విన్నప్పుడు నాకు చాలా దిగులుగా అనిపించింది. అప్పుడు కూడా ఎందుకు అని నేను ఆలోచించలేదు. జానుకి ప్రమాదం అంటే పెళ్లిపీటల మీద ఉన్న సంధ్య గురించి కూడా ఆలోచన కూడా రాలేదు నాకు ఇప్పటి వరకు. కనీసం తనకి ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసాను. అదంతా ఏంటో నాకు అర్థం కాలేదు. కానీ జానుకి నా మీద ఉన్న ప్రేమ తెలిసాక నేను ఎంత మూర్ఖుడినో అని అర్థమయ్యింది. సంధ్య నుంచి తనం చూసి అట్రాక్ట్ అయ్యాను. అదే ప్రేమ అనుకున్నాను. తనకి ఆలోచించుకునే ఛాన్స్ కూడా ఇవ్వకుండా కన్ఫ్యూజ్ చేశాను. నేను కన్ఫ్యూజన్లో ఉండి పాపం తనని ప్రాబ్లంలో పడేశాను. నా మనసులో ఇప్పుడు జాను మాత్రమే ఉంది మావయ్య, మీరేం భయపడకండి. Thank you Vishal, ఈ మాట చెప్పావు, నాకు కొండంత ధైర్యం వచ్చింది అన్నాడు నారాయణ సంతోషంగా. అసలు సంధ్య పరిస్థితి ఏంటి అక్కడ, మీకేమైనా తెలుసా అడిగింది వసుంధర బాధగా. మహీబాయి కొడుకు తేజస్ ఉన్నాడు కదా, అతను పెళ్లి చేసుకున్నాడంటమ్మా, తెలిసిన వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు చెప్పాడు నారాయణ. అదేంటి, ఆ అబ్బాయి అలా ఎలా చేసుకున్నాడు? సంధ్య ఎలా ఒప్పుకుంది ఎవరో తెలియని వాడిని చేసుకోవటానికి అడిగింది వసుంధర ఏం అర్థం కాక. సంధ్యకి ఆ అబ్బాయికి ముందే పరిచయం ఉందమ్మా, నాకు తెలుసు. ఆ అబ్బాయి కూడా చాలా మంచివాడు చెప్పాడు నారాయణ. ఓ సరే. అవును మావయ్య, జాను గురించి మీకు ముందే తెలిసి ఉంటే నాకెందుకు చెప్పలేదు? కనీసం అమ్మకు అయినా చెప్పి ఉండొచ్చు కదా. అది బయటపడకుండా నేను మాత్రం ఎలా చెప్పను? నేను చెప్పినా తను ఒప్పుకోకపోతే ఏం చేయలేం కదా. అప్పటికి అది బయటపడాలి అని బలవంతంగా నీకు దూరంగా ఉంచాను. కానీ నీకు దూరంగా ఉండలేక తను ఇలాంటి పని చేస్తుంది అని నేను ఊహించలేకపోయాను అన్నాడు బాధగా. ఏదైతే ఏం ఉందిలే అన్నయ్య, మన మేనకోడలు నా ఇంటి కోడలు అయ్యింది, అదే సంతోషం అంది వసుంధర. తేజస్ ఇంట్లో సంధ్య రూమ్లోకి వెళ్ళింది రెస్ట్ తీసుకోవటానికి. తన మనసు అంతా గందరగోళంగా ఉంది.
సాధారణంగా ఇలాంటి పరిస్థితుల్లో తనకి ఏడుపు రావాలి. కానీ అదేంటో విచిత్రంగా కోపం వస్తుంది అనిపించింది. అసలు విశాల్ గురించి ఆలోచనే రాలేదు. ఎందుకు వెళ్ళిపోయాడో అలా అని. తేజస్ పీటల మీద కూర్చున్నప్పుడు ఎందుకు వద్దు అని చెప్పలేకపోయిందో అర్థం కాలేదు. జనాలు ఏమనుకుంటున్నారో అన్న భయం వలన అయితే కాదు. ఎందుకంటే సంధ్య అలా ఆలోచించే అమ్మాయి కాదు. తేజ స్థానంలో వేరే ఇంకెవరైనా వచ్చి ఉంటే ఖచ్చితంగా వద్దు అని చెప్పేది. ఆ మాత్రం ధైర్యం, తెగింపు తనకు ఉన్నాయి. కానీ తేజస్ చెప్పిన అబద్ధాలని యాక్సెప్ట్ చేయలేకపోతుంది ఆమె మనసు. అంతేకాని తేజస్ని పెళ్లి చేసుకున్నందుకు బాధగా లేదు. అది ఎందుకో తనకి కూడా అర్థం కాలేదు. అలాగే ఆలోచిస్తూ కూర్చుండిపోయింది. కాసేపటికి వీణ వెళ్ళింది లోపలికి, చేతిలో కొన్ని కవర్స్తో. సంధ్య, ఏం చేస్తున్నావు? రా అక్క కూర్చో అని చైర్ చూపించింది. సంధ్య, నీకు చేంజ్ చేసుకోవటానికి డ్రెస్సెస్ ఇవిగో అని కవర్స్ ఇచ్చింది. ఇవి ఎక్కడివక్క అని కొత్తగా ఉన్నాయి. తేజ తెప్పించాడు. మళ్ళీ తేజ అనే పిలుపు వినగానే సంధ్య మొహం మారిపోయింది. అవును సంధ్య, నీకు తేజ ఎలా తెలుసు? సంధ్య జరిగిందంతా చెప్పింది. వీణ అవునా అంది బాధగా. కానీ తేజ చాలా మంచివాడు సంధ్య సర్ది చెప్తున్నట్లు. సంధ్య ఒక ఫేక్ స్మైల్ ఇచ్చింది. అవునక్క, నీకు తేజకి రిలేషన్ ఏంటి? సంధ్య వీణకి తేజకి తనకి ఎలా పరిచయమో చెప్తుంది. అవునక్క, నీకు ఈ ఇంటికి సంబంధం ఏంటి అడిగింది సంధ్య. నేను తేజ ఫ్రెండ్స్, అది వైఫ్ని. ఓహో, మరి ఆ రోజు అలా ఒంటరిగా రోడ్డు మీద ఉన్నావ్ అడిగింది సంధ్య అర్థం కాక. నాది కూడా నీలాంటి కథే చెప్పింది వీణ నిట్టూరుస్తూ. అంటే అర్థం కాలేదక్క. తేజ ఫ్రెండ్ ఆది మహేంద్ర గారి దగ్గర పనిచేస్తాడు. నిజానికి మహేంద్ర గారు ఆదిని కూడా తేజతో సమానంగా చూసుకునేవారు. కానీ తేజ ఇంట్రెస్ట్తో చదువుకున్నాడు. ఆది చదవటం ఇష్టం లేక మానేశాడు. ఓహో అంది సంధ్య. అసలు ఆదిని ఇంటికి తీసుకొచ్చింది కూడా తేజనే అంట. రోడ్డు మీద పిల్లలతో గొడవ పడుతుంటే ఆదిని అందరూ కలిసి కొడుతూ ఉంటే తేజ వాళ్ళని ఆపి ఆదికి ఎవరూ లేరు అని తెలుసుకొని ఇంటికి తీసుకొచ్చాడంట. సంధ్య మౌనంగా వింటూ ఉంది. ఆది చదువు మానేసి మహేంద్ర గారితోనే తిరగటం మొదలుపెట్టాడు. అనుకోకుండా ఒకరోజు నన్ను కొంతమంది ఏడిపిస్తూ ఉంటే వాళ్ళ నుంచి నన్ను కాపాడాడు. అలా మా ఇద్దరికి పరిచయం అయ్యింది. కొన్ని రోజులకి ఆ పరిచయం కాస్త ప్రేమగా మారింది. ఆది తను తేజ కంపెనీలో జాబ్ చేస్తున్నానని నమ్మించాడు. ఎందుకు అలా అడిగింది సంధ్య. నాకు రౌడీలు, గూండాలు అంటే నచ్చదు. అందుకే నాకు దగ్గరవటం కోసం అలా అబద్ధం చెప్పాడు. చాలాసార్లు తేజతో కంపెనీ దగ్గర చూడటంతో నేను నమ్మేశాను. కానీ మా ఇంట్లో వాళ్ళు ఆదితో నా పెళ్ళికి ఒప్పుకోలేదు. ఓహో, ఎందుకు? ఆది అనాథ అని మా వాళ్ళకి నచ్చలేదు. నాకు బలవంతంగా వేరే వ్యక్తితో పెళ్లి చేయబోయారు. నేను పారిపోయి వెళ్ళి ఆదిని పెళ్లి చేసుకున్నాను. తర్వాత కొన్ని రోజులు బాగానే గడిచాయి. డబ్బులకి ఇబ్బంది లేదు మాకు. డైలీ ఆఫీస్కి అని చెప్పి వెళ్ళేవాడు. కానీ అనుకోకుండా ఒకరోజు నాకు నిజం తెలిసింది.
అవునా? ఎలా? నా కళ్ళ ముందే ఆది కొంతమంది రౌడీలతో వేరే వాడిని కొడుతూ ఉన్నాడు. ఆ మహీభాయ్ మాటనే కాదు అంటావా అని వాడికి వార్నింగ్ ఇచ్చాడు. నాకు డౌట్ వచ్చింది. పక్కనే ఉన్న వాళ్ళని అడిగాను. వాళ్ళు మహీభాయ్ మనిషి ఆది, అతని గ్యాంగ్ కలిసి జగదీష్ అనే వేరే గ్యాంగ్లో వాడిని కొడుతున్నారు అని చెప్పారు. నేను షాక్ అయ్యాను. ఆది ఒక గూండా, రౌడీ అంటే నా మనసు అంగీకరించలేదు. ఇంటికి వచ్చాక తనని నిలదీశాను. అప్పటికీ తప్పించుకోవాలి అని చూశాడు. నిజం చెప్పమని ఫోర్స్ చేస్తే తప్పు ఒప్పుకున్నాడు. అయిపోయిందేదో అయిపోయింది. ఇంకా అదంతా వదిలేసెయ్. ఏదైనా జాబ్ చూసుకోమన్నాను. తాను ఒప్పుకోలేదు. నేను అప్పుడే ప్రెగ్నెంట్ అయ్యాను. కడుపులో బిడ్డ మీద ఒట్టు వేయించుకున్నాను. ఆ పనులు చేయను, జాబ్ చూసుకుంటాను అని మాట ఇచ్చాడు. ఓకే, అంతా బాగానే ఉంది కదక్కా! మరి ఎందుకు ఆ రోజు ఒంటరిగా ఉన్నావు? బాగానే ఉండేది నిజంగానే తాను ఇచ్చిన మాట మీద నిలబడి ఉంటే. కానీ తను కడుపులో బిడ్డ మీద ప్రమాణం చేసి కూడా మళ్ళీ నన్ను మోసం చేశాడు. అంటే? అర్థం కాక అడిగింది సంధ్య. జాబ్ చేస్తున్నట్లు నన్ను నమ్మించి మళ్ళీ అదే రౌడీయిజం చేశాడు. బిడ్డ మీద ప్రమాణం చేశాక కూడానా అడిగింది సంధ్య ఆశ్చర్యంగా. అవును, అందుకే తనకి దూరంగా వెళ్ళిపోయాను. తనని వదిలేసి. మరి మహేంద్రగారు కానీ సూర్య అదే తేజ కానీ మిమ్మల్ని ఆప కలవలేదా? అని చూడలేదా? తేజ చాలా ట్రై చేశాడు. కానీ ఆది తేజ మాట వినలేదు. మహీభాయ్ తనకి జీవితాన్ని ఇచ్చాడు. తనని వదిలి రాను అన్నాడు. తేజ నాకు నచ్చచెప్పాలని చూశాడు. కానీ తను బిడ్డ మీద ప్రమాణం చేసి మోసం చేశాడు. నేను రాను అని చెప్పాను. మరి మీ పేరెంట్స్ దగ్గరికి వెళ్ళలేదా? లేచిపోయి పెళ్లి చేసుకున్న కూతుర్ని ఆదరించే గొప్ప మనసు మా పేరెంట్స్కి లేదు. తేజకి కూడా నేను ఎక్కడ ఉన్నానో తెలియకుండా జాగ్రత్త పడ్డాను. అలాగే ఏదో చిన్న చిన్న జాబ్స్ చేసుకుంటూ కడుపులో బిడ్డ కోసం బతికాను. ఆ రోజు సడన్గా పెయిన్స్ స్టార్ట్ అయ్యాయి. సాయం చేసేవాళ్ళు ఎవరూ లేరు. సమయానికి దేవతలా వచ్చి నన్ను కాపాడావు నువ్వు అంది వీణ కన్నీళ్లు పెట్టుకుంటూ. పర్వాలేదులే అక్కా, దాందేముంది. అవును మరి ఇప్పుడు ఇక్కడికి ఎలా వచ్చావ్? నేను దూరంగా వెళ్ళిపోయినా తేజ నన్ను వదల్లేదు. నేను ప్రెగ్నెంట్ కదా, చెకప్ కోసం ఏదో ఒక హాస్పిటల్కి వెళ్తానని అన్ని చోట్ల ఎంక్వైరీ చేస్తూ ఉన్నాడు. నాకు డెలివరీ అయ్యాక నా డీటెయిల్స్ తెలిసాయి. వచ్చి నన్ను కలిశాడు. ఆ రోజు నుంచే తనే అన్ని దగ్గరుండి చూసుకుంటున్నాడు. మూడు నాలుగు సార్లు అడిగాడు నన్ను ఇక్కడికి రమ్మని. నేను కుదరదు అన్నాను. బలవంతం చేస్తే మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళిపోతాను అని ఇంకా అడగటం మానేశాడు. మరి ఇప్పుడు ఎలా వచ్చావ్? మీ పెళ్ళి అయిన వెంటనే నాకు తేజ ఫోన్ చేశాడు. ఎందుకు? అర్థం కాక అడిగింది సంధ్య. వదినా, నేను అనుకోకుండా ఒక అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది. నా గురించి నీకు తెలుసు కదా, ఎన్నో ఏళ్లుగా ఆడవాళ్ళు లేని ఇల్లు. పైగా ఇంటి నిండా రౌడీలు, గూండాలు. తను అడ్జస్ట్ అయ్యే వరకు నువ్వు మాతో ఉండవా ప్లీజ్ అని తేజ నన్ను రిక్వెస్ట్ చేశాడు అని చెప్పింది వీణ. ఓహో, అందుకు ఒప్పుకున్నావా? అంతేకాదు, ఇన్నాళ్ళు నా నిర్ణయానికి విలువనిచ్చి నన్ను ఇబ్బంది పెట్టలేదు. ఎంత కాదు అనుకున్నా ఆది నా భర్త.
తనకి జీవితాన్ని ఇచ్చిన ఈ ఇంటి కోసం మాత్రం చేయటం నా బాధ్యత అనుకున్నాను. అంతేకాదు తేజ చాలా మంచివాడు. బాబు పుట్టిన దగ్గర నుండి అనుక్షణం మమ్మల్ని కంటికి రెప్పలా చూసుకున్నాడు. తనతో బ్రతిమాలించుకోవటం తప్పు అనిపించింది. అందుకే వచ్చాను చెప్పింది వీణ. అదన్నమాట సంగతి. పెళ్ళి అయిన వెంటనే తేజ ఫోన్ చేసింది వీణకి. Thank you అక్క. నిజంగానే నువ్వు రావటం నాకు కొండంత ధైర్యం ఇచ్చింది అని వీణాని హగ్ చేసుకుంది సంధ్య. ఈ హగ్లు థ్యాంక్స్లు చెప్పాల్సింది నాకు కాదు, మీ ఆయనకి. తను రిక్వెస్ట్ చేయటం వలనే కదా నేను వచ్చింది అంది వీణ నవ్వుతూ. అవునక్క, బాబు ఏడి? ఏం పేరు పెట్టావు? ఆ రోజు తర్వాత మాకు మళ్ళీ కనిపించలేదు నువ్వు అని అడిగింది సంధ్య మాట మారుస్తూ. అదేంటి సంధ్య, నేను మళ్ళీ వచ్చాను కదా హాస్పిటల్కి. విశాల్ నీకు చెప్పలేదా? అవునా, నాకు తెలీదక్క.